ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా వృషభ రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీన శనివారం రోజు ఎలా ఉండబోతుంది అనేటటువంటి అంశాలు ఈరోజు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ యొక్క వృషభ రాశి వారికి ఈరోజు ఏ విధంగా ఉండబోతుంది, అదేవిధంగా వీరి యొక్క దినఫలాల ప్రకారం ఈరోజు వీరు ఎటువంటి వార్తను వినబోతున్నారు, మీ యొక్క జీవితంలో జరగబోయేటటువంటి సంఘటనలు ఏమిటి, ఇలాంటి ప్రతి అంశాలను ఈ యొక్క వీడియో ద్వారా ఈ పూర్తిగా తెలుసుకుందాం. ఈ యొక్క వృషభ రాశి వారికి ఈరోజు దినఫలాల ప్రకారం సాయంత్రం ఐదు గంటల నలభై నిమిషాల తర్వాత ఎటువంటి వార్త అందబోతుంది, అదేవిధంగా ఈరోజు మీ జీవితంలో జరిగేటటువంటి శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి అన్ని విషయాలను తెలుసుకుందామండి. అంతకన్నా ముందు వృషభ రాశి వారి గురించి మరికొన్ని విషయాలు తెలుసుకునే ముందు అందరూ ప్రతి ఒక్కరూ జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. ప్రతి ఒక్కరూ ఏదో ఒక సమస్యతో బాధపడుతూనే ఉంటారు. అలాంటి సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెందిన వారు చాలామంది ఉన్నారు. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ కోయల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అమ్మవారి యొక్క ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడినండి. గురువుగారు ఉన్నది ఉన్నట్లుగా ఉన్నటువంటి సమస్యలకు పరిష్కార మార్గాన్ని అయితే చెప్తారండి. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి eight five one double nine zero six eight five one. మనకు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతారు. అది ఎలాంటి సమస్య అయినా కావచ్చు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించిన వారు దూరం అవ్వడం, భార్యాభర్తల సమస్యలు, అత్తాకోడళ్ళ సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, సంతానం ఆలస్యం అవ్వడం, ఇలా ఏ సమస్య ఉన్నా కూడా ప్రతి ఒక్కరికి కూడా ఉన్నది ఉన్నట్లుగా మీకున్నటువంటి సమస్యల నుండి బయటపడే విధంగా విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లోనే ఒక మార్గం అనేది చూపుతారండి. ఒక్కసారి నమ్మకంతో ఆశ్రయించి చూడండి. చాలా నమ్మకమైనటువంటి గురువు గారండి, సంప్రదించండి ఒక్కసారి. ఇక వీడియో మొదలుపెట్టే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. నా వీడియో కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు ఉంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క వివరాలకు వస్తే కనుక వృషభ రాశి అనేది రాశిచక్రంలోని రెండవ రాశి. కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు ఈ యొక్క వృషభ రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని గనక మనం గమనించినట్లయితే గనుక వీరు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు పట్టు విడవనటువంటి పట్టుదల కూడా వీరిలో మనకు కనిపిస్తూ ఉంటుంది. వీరు కార్యారంగాల్లో అధికంగా ప్రోత్సాహాన్ని చూపిస్తూ ఉంటారు. వీరికి కార్యదీక్షత, కార్యదక్షణ అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది. మంచి చెడులను ఆలోచించిన తరువాతే ఒకటికి పదిసార్లు నిర్ణయాలు తీసుకొని ఏ కార్యాన్ని అయినా వీరు మొదలు పెడుతూ ఉంటారు. ఇక ఈరోజు ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీ శనివారం రోజు ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు చాలా కాలంగా వదిలేసినటువంటి పనిని, మీకు జరగనటువంటి పనిని, అది జరగదు అనేటటువంటి నిరాశతో కూడుకున్నటువంటి పనిని ఈరోజు మీకు సిద్ధించేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. అంటే అది ఎంతకాలం నుంచో వెనకబడేసి అది జరగదులే అనేటువంటి వదిలేసేసి అది జరగక ఆటంకాలు వచ్చి ఆపేసినటువంటి పనిని ఈరోజు మీరు పూర్తి చేస్తారు. ఈ విధంగా ఈరోజు మీకు జరగనటువంటి పనులు అన్నీ కూడా పూర్తవుతాయి. ఇక ఉద్యోగస్తుల జీవితంలో కూడా ఈరోజు ఎంతో అనుకూలంగా మారబోతుంది. మీ యొక్క లక్ష్యం అనేది నెరవేరుతుందండి. తెలివితేటలతో అదృష్ట ఫలితాలను అందుకుంటారు. మీ విశ్వాసమే మిమ్మల్ని విజేతలుగా నిలుపుతుంది. ఉద్యోగంలో నుంచి మంచి ఫలితాలు ఉన్నాయి. ఒక శుభవార్త వింటారు. ఆరోగ్య సమస్యలు కాస్త ఇబ్బందులు పెడతాయి. అధికారులతో పెద్దలతో కాస్త జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. బుద్ధిబలం విశేషంగా పనిచేస్తుంది. అందరినీ సమభావంతో చూడడం వల్ల సమస్యలు అనేవి తగ్గుముఖం పడతాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. లక్ష్మీదేవి ఆరాధన మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. అదేవిధంగా అనుకూల ఫలితాలు ఉన్నాయండి. బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. సుఖ సౌఖ్యాలు, ధైర్యం, శరీర బలం, కీర్తి, భోజన సౌఖ్యం అనేవి పూర్తిగా మీకు లభిస్తాయి. శ్రీ విష్ణు ఆరాధన శుభప్రదం. ఇక అదేవిధంగా అంతులేని మీ యొక్క విశ్వాసము మరియు మిమ్మల్ని సులువుగా మీ యొక్క పనులు అన్నీ కూడా జరిగే విధంగా మంచి మంచి ప్రణాళికలు మీకు ఈరోజు రిజల్ట్స్ ఇవ్వడానికి సమయాన్ని మిగులుస్తుందండి. ఖర్చు పెరుగుతుంది. అలాగే ఆదాయము, మీ బిల్లుల గురించి జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. మీ కుటుంబ సభ్యుల అందరికీ కూడా సహాయం చేయడానికి మీకున్నటువంటి ఖాళీ సమయాన్ని మీ యొక్క కుటుంబ సభ్యుల కోసం కేటాయించడానికి మీరు ప్రయత్నించాలి. మీ హృదయ స్పందనలు కూడా మీ యొక్క భాగస్వామి ఆలోచనలకు తగినట్టుగా మీ యొక్క ఆలోచనలు కూడా మారుతాయి. ఈరోజు ఈ రాశికి చెందిన వారు ఈ రోజున ఇతరులను కావాలనుకునేటటువంటి ఒంటరిగా ఉండేందుకే ఇష్టపడుతూ ఉంటారు. మీరు ఖాళీ సమయాన్ని ఇల్లు శుభ్రపరచుకోవడానికి కేటాయించవలసి ఉంటుంది. ఇక వైవాహిక జీవితంలో ఈరోజు మీకు ఆనందకరమైనటువంటి రోజు. మీ భాగస్వామితో అందమైనటువంటి సమయం అనేది మీకు కేటాయించి ఈరోజు మీతో ఆహ్లాదకరంగా గడిపేటటువంటి సమయం ఎక్కువగా ఉందండి. మీరు ఈరోజు అన్ని బాధలను మర్చిపోతారు. సృజనాత్మకంగా మంచి ఆలోచనలు చేస్తే మంచి ఆర్థిక స్థితి కూడా మీకు లభిస్తుంది. మీరు ఆర్థికంగా బలపడటానికి మీ యొక్క భార్యను గౌరవించాలి. ఇక ఆరోగ్య విషయానికి వస్తే ఈరోజు ఆరోగ్యం చాలా బాగుంటుంది. కానీ సంపద విషయంలో కొంచెం ఒడిదుడుకులను ఎదుర్కోవాల్సి వస్తుందండి. మీ యొక్క కుటుంబ విషయంలో కూడా కొంతమేర జాగ్రత్తలు వహించవలసి ఉంటుంది. ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ప్రేమ సంబంధిత విషయాలకు వస్తే మంచిగానే ఉందండి. మీకు అన్నీ కూడా అనుకూలమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. వృత్తిపరంగా ఈరోజు చూసుకుంటే చాలా బాగుందండి. అందరికీ ఆదాయ మార్గాలు అనేవి బాగా కలిసి వస్తాయి. వృత్తిలో అందరూ కూడా అనుకూలంగా అన్నిటినీ చేయాలనుకున్నది చేయగలుగుతారు. ఇక వైవాహిక జీవితాన్ని అయితే చూసినట్లయితే కనుకోండి, ఈరోజు భార్యాభర్తల మధ్య సఖ్యత అనేది చాలా బాగుంటుంది. వైవాహిక జీవితంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈరోజు గడిచిపోతుంది. ఇక వ్యాపార జీవితానికి వస్తే కనుకండి, మీ సహ ఉద్యోగులు అంటే మీ యొక్క పార్ట్నర్స్తో చిన్న చిన్న వివాదాలు తలెత్తేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి వాటిలో జాగ్రత్తలు వహించండి. కాబట్టి ఇట్టి సమయంలో మీరు కొంతమేర జాగ్రత్త వహించవలసి ఉంటుంది. ఇలాంటి విషయాల్లో మీరు గొడవలకు వెళ్ళకండి. అవి చాలా పెద్ద సమస్యలకు దారితీసేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. అట్టి సమయాల్లో మీరు మేము తగ్గమంటూ గొడవకు వెళ్ళారంటే అది మీ యొక్క వ్యాపారం సంబంధించి మీకు అది ఒక పెద్ద సమస్యగా మారుతుంది. కాబట్టి అట్టి విషయాల్లో జాగ్రత్త పడవలసి ఉంటుంది. ఇక ఎవరైతే గృహిణులు ఉన్నారో వారి అందరికీ కూడా ఏదన్నా సమస్యలు ఉంటే వాటి అన్నిటి నుండి సమస్యలు అనేవి తీరుతాయి. మీకేమైనా చిన్నపాటి తగాదులు ఉంటే వాటి మధ్య మీకు ఉన్నటువంటి బంధువుల మధ్య మీకు అన్యోన్యత సఖ్య సఖ్యత ఏర్పడుతుంది. తద్వారా మీరు ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని పొందుకోగలుగుతారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీ శనివారం రోజు ఈ రోజు మీకు ఐదు గంటల నలభై నిమిషాల తర్వాత ఎటువంటి వార్తను వినబోతున్నారంటే, ఇక ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఈ మధ్య ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారందరికీ కూడా ఈరోజు ఒక చక్కని శుభవార్త అయితే అందుతుంది. అంటే మీ యొక్క ఉద్యోగ ప్రయత్నం అనేది ఫలించి మీరు మంచి రిజల్ట్ అనేది ఈరోజు వింటారు. మీకు రానున్న రోజుల్లో ఒక మంచి అవకాశం అనేది కలుగుతుంది. ఇక దాని నుండి అయితే ఒక శుభవార్త అనేది మీకు వినడం జరుగుతుంది. అయితే ఈ యొక్క ఈ యొక్క వృషభ రాశి వారు అనుకూల విషయాలను ప్రతికూల విషయాలుగా మార్చుకోవడానికి శివారాధన మీకు ఎంతో మేలు చేస్తుంది. ఇక దానితో పాటు మీరు విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. హనుమంతుని యొక్క ఆరాధన కూడా మీకు మంచిగా ఉంటుంది. వీటి ద్వారా మీరు శుభ ఫలితాలను పొందుకోగలుగుతారు. ఇక మీరు దీనితో పాటు మీకు వీలు కుదిరితే గోమాతను కూడా ధ్యానించండి. గోమాత అంటే సకల దేవతలతో సమానం. గోమాతను పూజిస్తే సకల దేవతలను పూజించినట్లే కనుక గోమాతను సేవించడం మంచిది. ఇక అదేవిధంగా మీకు ఉన్నంతలో పేదలకు దాన ధర్మాలు చేయండి. మీకు ఉన్నంతలో ఎంతైనా సరే మీకు ఉన్న మేర కొంతమేర అయినా మీకు ఉన్నంతలో చేసినంతటువంటి సాయం చేయండి. దాని ద్వారా మీరు అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని పొందుకోగలుగుతారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీన శనివారం రోజు మీ యొక్క జాతకం అనేది ఎలా ఉండబోతుంది అనేది. ఈ సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.